tenali ఐతానగర్లోని క్రీస్తు కృపాలయం సెంచరీ లూథరన్ చర్చి నందు గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ఆరాధన కార్యక్రమాలు నిర్వహించారు.
గుడ్ ఫ్రైడేను పురస్కరించుకుని ఐతానగర్లోని క్రీస్తు కృపాలయం సెంచరీ లూథరన్ చర్చి నందు శుభ శుక్రవారం వేడుకలను ఘనంగా నిర్వహించారు. చర్చిలో మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రభు శిలువ మీద పలికిన ఏడు మాటలపై ఆధ్యాత్మిక గురువులు వివరించారు. కార్యక్రమాన్ని church chairman pastor doctor Babu Sarvonnatharao Vemula ఆధ్వర్యంలో నేలటూరి సునీల్ బాబు, బొనిగల ప్రవీణ్, గడ్డేటి ప్రకాష్ బాబు, పోకూరి సువర్ణకుమారి, బి ఎలిజబెత్ రాణి, పిల్లి దాసు, పిల్లి క్రాంతి, పిల్లి రాజేష్, కురుగంటి రూపేష్ బాబు, వీరంకి రామకృష్ణులు పర్యవేక్షించారు.
లేవీ కాండము ఇరవై అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఇవ్వబడినటువంటి ఆజ్ఞ, ఎవడు తన తండ్రినైనను తన తల్లినైనను దూషించును చాలండి, వానికి ఏం చేయాలంటండి? మరణ శిక్ష విధించాలంట. ఎవరైతే తల్లిదండ్రులు లెక్క చేయరు, ఎవరైతే తల్లిదండ్రులు ఖాతరు చేయరు, ఎవరు తల్లిదండ్రులు అయితే హింసిస్తూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు, ఆదరించరు, ప్రేమించరు, అటువంటి వారిది ఇది యూదుల కండి ఇశ్రాయేలుకి ఇవ్వబడినటువంటి శిక్ష. మనకు కాదు, మనం పర్వాలేదు, మనము పర్వాలేదు. ఇశ్రాయేలుకి ఇవ్వబడినటువంటి శిక్ష అనేటటువంటి విషయాన్ని మన వాక్యంలో వింటుంటాం కాబట్టి మనం కూడా తల్లిదండ్రులు లెక్క చేయకుండా ఉంటాం. ఇన్ని ఆజ్ఞలు ఇచ్చినా, ఇన్ని విధి విధానాలు ఇచ్చినా, ఇన్ని పద్ధతుల వారికి ఏర్పాటు చేసినా వారు ఎంత భయంకరంగా జీవిస్తారో మీకు తెలుసా? ప్రభువే మాట్లాడుతున్నాడు మత్తయి సువార్త.
కాగా ఆనాడు యేసుక్రీస్తు సిలువను మోస్తూ ప్రజల కోసం రాజభటుల చేత ఎన్నో హింసలకు లోనై తన ప్రాణాలర్పించిన సన్నివేశాన్ని యథాతథంగా చూపించే కార్యక్రమాన్ని నిర్వహించారు. చర్చి నుండి సాగిన యేసుక్రీస్తు సిలువను మోస్తూ సాగిన ప్రదర్శన రజక చెరువు, అక్కడి నుండి అంబేద్కర్ విగ్రహం వరకు కొనసాగింది. దారి పొడవునా ప్రజలు యేసుక్రీస్తు సిలువను మోసే విధానాన్ని చూసి ఆవేదనకు లోనయ్యారు. ఈ కార్యక్రమానికి reverend K Abraham, reverend Kattera Sudheer, Thomas, D Nagaraju పాస్టర్లు హాజరయ్యారు. చర్చి ఫాదర్ సర్వోన్నతరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
సంఘ నాయకులు కూడి వచ్చిన విధానాన్ని బట్టి అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. చారిత్రాత్మకమైన ఘట్టం tenali పట్టణంలో ఇంతటి శ్రేష్టమైనటువంటి వాతావరణంలో ఎంతమంది మహోన్నతమైన వ్యక్తులతో కలిసి అన్ని సంఘాలు కలిసి క్రైస్తవుల యొక్క ఐక్యతను చాటుకుని ఒక శ్రేష్టమైనటువంటి సమావేశం ఇక్కడ జరగడం అది చాలా ఆశీర్వాదకరం. ఇది ఒక లూథరన్ సంఘం యొక్క గొప్పతనము కాదు, కానీ ఇందుకు సం సంబంధించి సహకరించినటువంటి సంఘ కాపరులు, బిషప్పులు, అధ్యక్షులు అందరి యొక్క ఘనత. ఒక సంఘానికి ఒక వ్యక్తిది కాదు ఇది, ఇది మన అందరిది అనే విషయం చెప్పడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. క్రీస్తు వేషం, భటుల వేషాలు వేసినటువంటి వ్యక్తులు ఆ రీతిగా మన మధ్య ఉండటానికి కారణం ఆ పిల్లలు కాదు, వాళ్ళ గొప్పతనము కాదు. The total credit goes to మా మామగారు ప్రభాకర్ గారు. అందును బట్టి మామ ప్రభాకర్ని నేను అభినందిస్తూ ఉన్నాను. పైక్ మైక్ పర్మిషన్ విషయాల్లో వీటన్నిటిలో కూడా నాది ఏ పాత్ర లేదు. తమ్ముడు ప్రవీణ్.
నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఏలూరులో సేవ చేసేటప్పుడు ఇలాంటివి చూశాను. మరలా tenali పట్టణానికి వచ్చిన తర్వాత రెవరెండ్ గారి ద్వారా ఇంతమంది విశ్వాసులతో, సంఘస్థులతో, దైవ సేవకులతో ఈ విధముగా మరి ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు సందర్భాన్ని పురస్కరించుకొని యేసుక్రీస్తు వారు సిలువ వేయబడి ఉన్నాడు, సిలువ మోసి ఉన్నాడు, ఆయన ఏ విధముగా కొట్టారో అనే చక్కగా చూపిస్తూ వీధులు వీధుల కూడా మరి చక్కని మాటలతో పాటలతో యేసు నామాన్ని ప్రకటన చేసుకుంటూ వచ్చి ఉన్నాం. ప్రభునందు ప్రియ ప్రజలారా, ఇక్కడ మేమేదో మరి అందరినీ కూడా దేవుళ్ళు నడిపించాలని కాదు, కానీ యేసుక్రీస్తు వారు ఆ కాలములో ఈ లోకానికి మనందరి కొరకు వచ్చి మన రక్షణ కొరకు, మన పాపముల కొరకు ఈ రోజున ఆ విధముగా సిలువ మోయటం మీరు చూశారు. ఆ సిలువకే సిలువ వేయబడినప్పుడు సిలువలో నుండి ఆయన మాట్లాడిన ఏడు మాటలు కూడా ప్రపంచానికి మరి ఈ లోకానికి గొప్ప సువార్తను ప్రకటించాడని చెప్పట్లో ఎలాంటి సందేహం లేదు.
ఇస్రాయెల్ దేశంలోకి వెళ్తే గత నాలుగు రోజుల నుండి ఇస్రాయెల్ దేశంలో మీరు చూస్తే భయంకరంగా ఈ పండుగ చేసుకుంటూ ఉంటారు. ఎక్కడ చూసినా కూడా దేవుని ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈరోజు యేసయ్య సిలువలో మరణించినటువంటి విధానం, ఎందుకంటే ఆయన నిన్ను నన్ను తన మనసులో పెట్టుకుని ఆయన నీకు నాకు మరణ భయాన్ని తీసివేయటానికి, నీకు నాకు తిరిగి పరలోక రాజ్యాన్ని అనుగ్రహించడానికి యేసు ప్రభువారు పాప విమోచన క్రయధనముగా తన ప్రాణమును నీ కొరకు నా కొరకు బలియాగముగా అర్పించినటువంటి యేసు ప్రభు వారు ఈరోజు శుభ శుక్రవారం నాడు మన కోసం మరణించారు. ఆయన మరణించి తిరిగి అలా లేడు. ఆయన ఆయన తిరిగి రేపు ఆదివారం నాడు పునరుత్థానుడై తిరిగి లేస్తున్నాడు. అందుకు చెప్పలు కూడా దేవుడు.